హాయ్ అండి, ఇవేంటో మీకు తెలుసా అండి? వీటిని కదంబ పుష్పాలు అంటారు. ఇవి ఎక్కువగా లక్ష్మీదేవికి శ్రావణ మాసంలో పెడతారు. అంతేకాకుండా ఎవరికి తెలియని విషయం ఏంటంటే ఇవి శ్రీకృష్ణుడికి చాలా అంటే చాలా ఇష్టమైన పువ్వులు అంటండి. శ్రీకృష్ణుల వారికి చాలా ఇష్టం అంట ఇవి. మనం శ్రావణ మాసంలో ఒక్క పువ్వు పెట్టిన 108 పువ్వులతో సమానం అంటండి. ఈ పుష్పం ఆకులు షుగర్కి మంచి మెడిసిన్గా యూస్ చేస్తారంటండి. ఈ పుష్పం వచ్చేసి పర్ఫ్యూమ్స్, సెంటు యూస్ చేయటానికి, మన తయారు చేయడానికి యూస్ చేస్తారంటండి. ఇది వచ్చేసి కదంబ పుష్పం అండి. ఇది చాలా అంటే చాలా అమ్మవారికి చాలా ప్రీతికరమైన పుష్పం అండి కదంబ పుష్పం.